Please bless me for the safe delivery. Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Jawan Barya. ఈరోజు వీడియోలో ఏంటి అంటే హాస్పిటల్ Bag ప్యాక్ చేయబోతున్నాము. అప్పుడే బేబీతో 9th month complete చేస్తున్నానంటే షాకింగ్గానే ఉంది. కాకపోతే హాస్పిటల్కు బేబీ ఎసెన్షియల్స్, మదర్ ఎసెన్షియల్స్, అలానే మెడికల్ డాక్యుమెంట్స్ ఇవన్నీ ఏమేమి క్యారీ చేస్తున్నాను అన్నది ఈ వీడియోలో పూర్తిగా చెప్పబోతున్నాను. సో వీడియోని చివరి వరకు చూడండి, నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అంటే బేబీ ఐటమ్స్, నా ఐటమ్స్ అన్నీ కూడా నేను ఫస్ట్ ఫోన్ నోట్లో యాడ్ చేసుకున్నాను అనమాట. నోట్ ప్యాడ్లో ఏమేమి కావాలి, బేబీ ఎసెన్షియల్స్, మదర్ ఎసెన్షియల్స్ అవన్నీ అంటే నోట్ చేసుకొని పెట్టుకున్నాను. Because ఎందుకంటే మనం ఎవరు ఇన్స్టాగ్రామ్లో ఆర్డర్ చేసేస్తే బల్క్లో ఐటమ్స్ వచ్చేస్తాయి, అలా లేదు కాబట్టి మనమే కొనుక్కోవాలి. ఒక్కొక్క ఐటమ్ని వెతుక్కొని తక్కువ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీలో ఎక్కడొస్తుంది అని చూసుకొని ఆర్డర్ చేసుకోవాలి కాబట్టి సో అన్నీ నేను నోట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో అలా నేను పర్చేస్ చేయడానికి స్టెప్ చేశాను. సో ఫస్ట్ నేను నోట్ ప్యాడ్లో యాడ్ చేసుకున్నాను ఇవన్నీ డీటెయిల్స్. ఆ నెక్స్ట్ ఎలా కొన్నాను ఐటమ్స్ అన్నది కూడా చెప్తాను. సో అప్పుడే 9 మంత్స్ అయిపోయాయి. ఇప్పుడు హాస్పిటల్ Bag ప్యాకింగ్ వరకు వచ్చేసింది అనమాట జర్నీ. సో ఇప్పుడు నేను అన్ని నోట్ ప్యాడ్లో సేవ్ చేసుకున్నాను కాబట్టి ఒక్కొక్క ఐటెం ఎలా కొన్నాను అన్నది చెప్తాను. మనం ఇన్స్టాగ్రామ్లో ఆర్డర్ చేసి ఒక సర్టెన్ అమౌంట్ అనేది ఇచ్చేస్తే వాళ్ళ ఐటమ్స్ అన్నీ సెండ్ చేస్తారు మనకి. బట్ అలా కాకుండా మనకి ఎలాంటి ప్రమోషన్స్ అలాంటివి లేవు కాబట్టి మనం నార్మల్గా ఆర్డర్ చేసుకొని కొనుక్కోవాలి అంటే మనకి కూడా అమౌంట్ అనేది ఎక్కువ అవుతుంది. సో మేము ఇక్కడ ప్రిఫర్ చేసింది ఏంటంటే హాస్పిటల్ Bag ఐటమ్స్ కోసం అని మేము అమెజాన్లో మాకు వర్క్ నుండి వచ్చిన కొన్ని కూపన్స్ అయితే మేము మా పర్సనల్స్కి వాడుకోకుండా బేబీ ఐటమ్స్ ఏమైనా లేదంటే అప్పటికి మదర్ ఎసెన్షియల్స్ ఏమైనా తీసుకోవాలంటే యూజ్ అవుతుందని ఆ కూపన్స్ మేము అలానే సేవ్ చేసుకున్నాం అనమాట. సో the first point, వచ్చిన కూపన్స్ మీకు కానీ మీ హస్బెండ్కి కానీ మీరు ప్రెగ్నెంట్ అయినప్పుడు మీకు వచ్చిన కూపన్స్ని వేస్ట్గా యూజ్ చేయొద్దు. వాటిని ఇలా హాస్పిటల్ Bag ప్యాకింగ్ అప్పుడు ఐటమ్స్ కోసం యూజ్ చేయడానికి ట్రై చేయండి. మేమైతే కొన్ని అమెజాన్ కూపన్ నుంచి ఆర్డర్ చేసాము, కొన్ని అయితే బయట షాప్ నుంచి తీసుకున్నాము. అంటే బయట షాప్లో తక్కువ ఉంటే అమెజాన్ ఎక్కువ ఉంటే అమెజాన్ని ప్రిఫర్ చేసాము, అమెజాన్లో తక్కువ ఉంటే సారీ ఎక్కువ ఉంటే బయట షాప్లో ప్రిఫర్ చేసాము అనమాట. సో మేము ఈ ట్రిక్ అయితే యూజ్ చేసాము ఈ ఎసెన్షియల్స్ అన్ని కొనడానికి. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే బేబీ ఐటమ్స్ కొనేటప్పుడు ఎక్కడ తీసుకోవాలి, క్వాలిటీ అండ్ క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ బేబీ ఐటమ్స్ విషయంలో. సో అలా తీసుకున్నాము. అండ్ నా విషయానికి వస్తే నేను 7th మంత్లో ఉన్నప్పుడే ఫీడింగ్ ఫ్రాక్స్ డైరెక్ట్గా తీసుకోకుండా ఫీడింగ్ ఫ్రాక్సే తీసుకున్నాను. అవి 9th మంత్కి యూజ్ అవుతాయి, 9th month తర్వాత కూడా యూజ్ అవుతాయి అన్నట్టుగా నేను తీసుకున్నాను అనమాట. సో మీరు కూడా అలా ఏదైనా ఫ్రాక్స్ అవి తీసుకునేటప్పుడు ముందే ఫీడింగ్ ఫ్రాక్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు ఏంటంటే ఎమర్జెన్సీలో మళ్ళీ డబ్బులు వేస్ట్ చేసి 10 సార్లు ఆర్డర్ చేయాల్సిన అవసరం ఉండదు. సో ఇప్పుడు ఏమేమి ఐటమ్స్ క్యారీ చేస్తున్నాను హాస్పిటల్కి, అసలు నేను ఎక్కడ కొన్నాను, ఏం కొన్నాను, ఒక్కొక్క ఐటమ్ వైజ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో హాస్పిటల్కి అయితే ఈ బ్యాగ్ని క్యారీ చేస్తున్నాను. సో ఇది ఏంటంటే స్మాల్ బ్యాగ్ అనమాట, ఎక్కువ ట్రాలీ అలాంటివి ఏం కాకుండా ఈ బ్యాగ్ని అయితే ప్రిఫర్ చేస్తున్నాను. ఇలాంటివి 2 బ్యాగ్స్ క్యారీ చేస్తున్నాను అనమాట. ఒకటి నా ఐటమ్స్ కోసం, ఒకటి బేబీ ఐటమ్స్ కోసము. ఇక్కడ ఏంటి అంటే మా హస్బెండ్కి డ్యూటీస్ ఉంటాయి, నైట్ డ్యూటీస్ ఉంటాయి. సో అలాంటప్పుడు అవైలబుల్గా ఉండలేకపోతే మా మమ్మీకి అన్నీ తెలిసేటట్టుగా నేను ప్యాక్ చేయాలన్నమాట. సో నేను ఆ టైంలో కాన్షియస్లో ఉన్నా లేకపోయినా తను తీసి డాక్టర్స్కి ఇచ్చేటట్టుగా నేను సెపరేట్ బ్యాగ్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను. సో నా హాస్పిటల్ బ్యాగ్ అయితే ఇదే ఉండబోతుంది. ఇందులోనే ఐటమ్స్ అన్ని ప్యాక్ చేయబోతున్నాను. అంటే 2 బ్యాగ్స్ క్యారీ చేస్తున్నాను. ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఇంపార్టెంట్ హాస్పిటల్ ఫైల్ అనమాట. ఈ ఫైల్ స్టార్టింగ్లో కొనేటప్పుడు ఇంత పెద్ద ఫైల్ ఎందుకబ్బా అసలు ఖాళీగా ఉంటుంది అనుకున్నాను, కానీ లిటరలీ ఇప్పుడైతే అసలు ఖాళీనే లేదనమాట, మొత్తం ఫిల్ అయిపోయింది. మనకి అన్ని స్కానింగ్స్, అన్ని బ్లడ్ టెస్ట్లు, అలానే సెపరేట్ టెస్ట్లు, హార్ట్ టెస్ట్లు ఇలాంటివన్నీ చాలా జరుగుతాయి. ఇప్పుడు ఈ ఫైల్ అనేది అసలు ఖాళీనే లేదు. అయితే ఈ ఫైల్లో నాకు ఫస్ట్ నుండి జరిగిన స్కానింగ్స్ కానీ, అలానే ఈసీజీ, ఎకో రిపోర్ట్స్ కానీ, అలానే బ్లడ్ టెస్ట్ జరిగిన కానీ, షుగర్ టెస్ట్, ఇవన్నీ రిపోర్ట్స్తో పాటు ప్రిస్క్రిప్షన్స్ కూడా క్యారీ చేయాలి. మనకి ఏదైనా ఎమర్జెన్సీ అయ్యిందంటే ఫస్ట్ నుండి డాక్టర్ ఏ మెడిసిన్స్ మనకి ఇచ్చింది అనే చూసుకోవడానికి డాక్టర్కి ఈజీగా త్వరగా హెల్ప్ అవ్వడానికి కూడా మన ప్రిస్క్రిప్షన్స్ హెల్ప్ చేస్తాయి. సో ప్రిస్క్రిప్షన్ ఫస్ట్ నుంచి ఇచ్చినవి కూడా నేను సేవ్ దాచిపెట్టాను. సో మీరు కూడా అలానే ప్రిస్క్రిప్షన్స్ దాచి క్యారీ చేయడానికి ట్రై చేయండి. దాంతోపాటు మీకు ఏదైనా ఇన్సూరెన్స్ ఉందా అలాంటివి కూడా క్యారీ చేయండి. అయితే ఈ ఫైల్లో నేను వాటన్ని డాక్యుమెంట్స్తో పాటుగా నేను పర్స్ కూడా క్యారీ చేస్తున్నాను. అంటే మనకి ఏటీఎమ్స్ ఎమర్జెన్సీలో మనీ అమౌంట్ ఫోన్పేస్ అవి వర్క్ అవ్వకపోతే మన ఏటీఎమ్స్ ఉంటాయి. సో ఇందులో ఏటీఎమ్స్తో పాటు కొంచెం క్యాష్ కూడా క్యారీ చేస్తున్నాను. కొన్నిసార్లు క్యాష్ కూడా ఇంపార్టెంట్ అవుతుంది కాబట్టి క్యాష్తో పాటు కార్డ్స్ కూడా క్యారీ చేస్తున్నాము అనమాట. కొన్ని కార్డ్స్ కూడా క్యారీ చేస్తున్నాము. సో ఎమర్జెన్సీ పర్పస్లో ఉంటాయని ఫస్ట్ నుంచి నేను ఈ ఫైళ్ళు తీసుకెళ్తున్నప్పటి నుంచి కూడా పర్స్ కూడా అందులోనే క్యారీ చేస్తున్నాను అనమాట. ఏ ఎమర్జెన్సీకైనా యూజ్ అవుతుందని చెప్పి. ఇక ఆధారు, పాన్ కార్డ్స్ అన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి. దాంతో పాటుగా కొన్ని ఆధారు, పాన్ కార్డ్స్ అవి కూడా నేను ఏమంటారు జెరాక్స్ తీసి పెట్టుకున్నాను అనమాట. ఎమర్జెన్సీ పర్పస్లో ఒకవేళ డాక్టర్స్ అడిగితే యూజ్ అవుతాయని చెప్పి. దాంతోపాటు ఈ ఫైల్లో ఇంకేమున్నాయి అంటే మాస్క్, ఒక మాస్క్ ఎప్పుడు క్యారీ చేస్తాను. పెన్ అంటే పెన్ దేనికైనా యూజ్ అవుతుందని ఒక పెన్ కూడా క్యారీ చేస్తాను. దాంతో పాటుగా డెలివరీ అప్పుడు వెళ్ళేటప్పుడు ఈ ఫైల్ కంపల్సరీ కాబట్టి ఈ ఫైల్లో అన్నీ ఒకే దగ్గర ఉన్నట్టయితే ఈజీగా క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఒక హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకొని క్యారీ చేయొచ్చు. కవర్స్లో వాటిలో అయితే అసలు క్యారీ చేయొద్దండి. ఈ ఐటమ్స్ ఏమేమి తీసుకున్నానో అన్నది చూపిస్తాను. సో బేబీ ఐటమ్స్ విషయానికి వస్తే డ్రై షీట్స్ తీసుకున్నాను. 2 డ్రై షీట్స్. ఇవి నేను అమెజాన్లోనే కూపన్లోనే ఆర్డర్ చేశాను అనమాట. సో ఈ డ్రై షీట్స్ బయట చూసాను కానీ ఈ టైప్ ఆఫ్ డ్రై షీట్స్ కొంచెం కాస్ట్ ఎక్కువగా అనిపించాయి డీమార్ట్ అలాంటి దగ్గర. సో అందుకని నేను ఆన్లైన్లో ప్రిఫర్ చేశాను, కూపన్లో ఆర్డర్ చేశాను అనమాట. లంగూటీస్ అయితే 4 తీసుకున్నాను అనమాట, బేబీ లంగూటీస్. సో ఇవి చాలా హెల్ప్ అవుతాయి. అండ్ ఇవి ప్యాడెడ్ లంగూటీస్ అనమాట. సో లోపల ప్యాడ్ ఉంది, క్లీన్గా వాష్ చేసుకోవచ్చు. యూరిన్ పాస్ చేసినా సరే బయటికి రాకుండా ఉంటుంది. సో పింక్, బ్లూ, ఇప్పుడు ఏంటంటే పింక్ అయితే అమ్మాయి, బ్లూ అయితే అబ్బాయి, అలాంటివి ఏం లేవు. జస్ట్ క్యాజువల్గానే 4 కలర్స్ అయితే చూస్ చేసుకొని తీసుకున్నాము. ఇవి ఆన్లైన్ కాదు, ఇవి ఆఫ్లైన్. డీమార్ట్ వెళ్ళినప్పుడు బాగున్నాయి కదా అని చెప్పి తీసుకున్నాం అనమాట. ఇంకా రేట్ ట్యాక్స్ కూడా ఎక్కడ చింపలేదు. లైక్ 59 రూపీస్ పడింది ఒక లంగూటి. మరి ఆన్లైన్లో ఎంత ఉంటుందో తెలియదు కానీ ఆ రోజు అలా తీసేసుకున్నాం అంతే. క్యాప్స్, సో జస్ట్ ఆన్లైన్లో క్యాప్స్ చూసాను, తక్కువ ప్రైస్ కొంచెం ఉన్నాయి. కాకపోతే 5 క్యాప్స్, 5 బుటీస్, 5 సాక్సెస్ అలా ఉంటున్నాయి కదా. సో ఎందుకు అంత అన్ని తీసుకోవడం. కొంతమంది బేబీస్కి హెడ్ చిన్నగా ఉంటుంది, కొంతమందికి పెద్దగా ఉంటుంది. సో ఒకవేళ మళ్ళీ సరిపోకపోయినా వేస్ట్ అవుతాయి, లేదంటే లూజ్ అయితే పనికి ఎప్పుడో మళ్ళీ ఫర్దర్గా యూజ్ అవుతాయి కదా, ఎందుకులే అని జస్ట్ 2 ఆఫ్లైన్లో అనమాట, స్టోర్కి వెళ్ళి తీసుకున్నాను నేను ఇవి. ఇది ఒకటి 150 రూపీస్ పడింది. మరి ఆన్లైన్లో ఎలా తక్కువే ఉన్నాయి ఇంకా కొంచెం. అయితే ఒకటి ఈ కలరు, ఒకటి ఈ కలర్ తీసుకున్నాను అనమాట. And coming to the baby outfits అనమాట. సో నేను రాంపర్స్ అని ఇంకా ఇప్పుడున్న ట్రెండింగ్లో నేను ఏ అవుట్ఫిట్స్ తీసుకోలేదు. ఇవి కూడా నేను అమ్మతో తెప్పించాను అనమాట. అమ్మ వచ్చేటప్పుడు తీసుకున్న అవుట్ఫిట్స్ ఇవి. నేను అక్కడి నుంచి కొన్ని తెమ్మన్నా, అలానే కొన్ని ఇక్కడ ఒక 2 పేర్స్ మాత్రం ఇక్కడ తీసుకున్నాను. ఈ 2 పేర్స్ ఇక్కడ తీసుకున్నాను అనమాట. ఈచ్ పెయిర్ ఇక్కడ స్టోర్లో 60 రూపీస్ పడింది. ఇవన్నీ అయితే అమ్మ తీసుకొచ్చారనమాట. 1 2 3 4 5 5 పేర్స్, అలానే ఇంకొక పేర్ కూడా తెచ్చారు. మొత్తం ఇవన్నీ కూడా అమ్మ తీసుకొచ్చిందనమాట. సో అమ్మ తెచ్చిన వాటిలో ఈ డ్రెస్సులు అయితే చాలా క్యూట్గా ఉన్నాయి. ఇవి కాటన్ డ్రెస్సెస్. ఇవి హాస్పిటల్కి అయితే నేనేం క్యారీ చెయ్యను, జస్ట్ ఇంటికి వచ్చిన తర్వాత ఏదైనా అకేషన్ రోజు వేయడానికి బాగుంటాయి అనిపించింది. కొంచెం కాటన్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట, ఖాదీ కాటన్ లాగా అనిపిస్తున్నాయి. సో ఈ అవుట్ఫిట్స్ ఇందులో 2 కలర్స్ తీసుకొచ్చారు, ఒకటి బ్లూ అండ్ ఒకటి రెడ్ అనమాట. వీటిని కూడా వాష్ చేసేసి ఐరన్ చేసి పెట్టాను నేను. ఇది కూడా ఆఫ్లైన్లో తీసుకున్నవి, ఆన్లైన్లో అస్సలు ప్రిఫర్ చేయలేదు. ఆన్లైన్లో చాలా ఎక్కువ కాస్ట్లు ఉంటున్నాయి. సో అలాంటివన్నీ నేను ఆఫ్లైన్లోనే ప్రిఫర్ చేశాను అనమాట. తీసుకున్న బ్లాంకెట్ అనమాట. ఇది పింక్ కలర్. మోస్ట్లీ అన్ని పింకే సెట్ అవుతున్నాయి. మేము బేబీ గర్లే అవ్వాలి అని మోస్ట్లీ ఎక్సైటింగ్గా ఉన్నాము. సో అన్ని పింక్ సెట్ అవుతున్నాయి, కొన్ని బ్లూ సెట్ అవుతున్నాయి, ఏం అర్థం కాలేదు. సో ఇది బేబీకి తీసుకున్న బ్లాంకెట్ అనమాట. ఇది డీమార్ట్లో తీసుకున్నాను, 200 రూపీస్ పడింది. ఇది అనమాట స్మాల్ టవల్ తీసుకున్నాము. ఇది నిజంగా డిజైన్ చాలా బాగా అనిపించింది అండ్ కలర్ కూడా చాలా బాగుంది. సో దీని కాస్ట్ వచ్చేసి 50 రూపీస్ ఎంతో పడింది. ఇది కూడా డీమార్ట్లోనే ఆ బ్లాంకెట్ తీసుకున్నప్పుడే తీసుకున్నాను. ఇది కూడా. అండ్ నెక్స్ట్ ఇది స్వాడ్లర్ సంథింగ్ ఏదో అంటారు. ఇది బేబీ స్టోర్కి వెళ్ళినప్పుడు షూస్ అవి క్యాప్స్ అవి తీసుకున్నప్పుడు తీసుకున్నాను అనమాట. సంథింగ్ స్వాడ్లర్ ఏదో అంటారు దీన్ని. అయితే ఇది బేబీకి హెడ్కి వేసేసి క్యారీ చేస్తారు కదా మొత్తము రోల్ చేసేటప్పుడు, సో అది అనమాట. ఇది బ్లూ కలర్ సెట్ అయింది, అది పింక్ కలర్, ఇది బ్లూ కలర్. సో ఎవరైనా సరే ఓకే. ఈ స్వాడ్లర్ కూడా చాలా సాఫ్ట్గా మంచిగా అనిపించింది. దీని కాస్ట్ కూడా 200 రూపీస్ పడింది. బేబీ స్టోర్లో తీసుకున్నాము. ఇవి టూ ప్యాక్స్ ఆర్డర్ చేసాము, ఆన్లైన్లోనే ఆర్డర్ చేసాము. ఆఫ్లైన్లో ఇది ఒక్కొక్క ప్యాక్ 650 రూపీస్ పడుతుంది. బట్ అమెజాన్లో ఇది అరౌండ్ 420 రూపీస్ సంథింగ్ పడింది అనమాట. సో ఒక్క ప్యాక్లో 54 హగ్గీస్ ఉన్నాయి. సో వీటి మొత్తం మేము 2 బ్యాగ్స్ అయితే ఆర్డర్ చేసాము. సో బాగుంది, 54 పీసెస్ ఉన్నాయి, సరిపోతాయి కదా అని ఒకేసారి ఆర్డర్ చేసాము. బేబీ వైప్స్ అనమాట. సో వైప్స్ అనేది కంపల్సరీగా క్యారీ చేయాల్సిన ఐటము. సో వాళ్ళు ఊరికే యూరిన్ పాస్ చేసినప్పుడు అలాంటప్పుడు ప్రతిసారి కడిగినా సరే వైప్స్ అనేవి కంపల్సరీగా ఉండాలి. సో అందుకే ఇవి క్యారీ. బేబీ ఫీడింగ్ బాటిల్ అనమాట. వీటిని మేము క్యాంటీన్లో తీసుకున్నాము. అంటే క్యాంటీన్లో కొంచెం తక్కువ రేట్లో వస్తాయి కాబట్టి క్యాంటీన్లో షాపింగ్ చేసామన్నమాట. ఇవి ఫీడింగ్ బాటిల్ కూడా ఒకటి తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ బేబీ క్యారియర్ అనమాట. ఇది బేబీని క్యారీ చేయడానికి తీసుకున్నాము. ఇది వైట్ అనవసరంగా తీసుకున్నాను అనిపించింది ఆ తర్వాత. అంటే అక్కడ ఉన్న బేబీ స్టోర్లో క్యాప్స్ అవి తీసుకున్న స్టోర్లోనే ఇది కూడా తీసుకున్నాను. ఇది ఏంటంటే కొంచెం లైట్ వెయిట్గా అనిపించింది. నాకు తెలిసి ఇది ఒక 3 మంత్స్ వరకే వర్క్ అవుతుంది, ఆ తర్వాత ఇది పనిచేయదు. చాలా చిన్నగా ఉంది, బట్ క్యారీ చేయడానికి లైట్ వెయిట్గా అనిపించింది. దీని కాస్ట్ వచ్చేసి 230 are 250 rupees అయితే పడింది. కానీ చాలా లైట్ వెయిట్గా మంచిగానే ఉంది అనమాట. బేబీ నెట్, బేబీని పడుకోపెడితే పైన నెట్ ఉంటుంది కదా కవర్ అయ్యి, సో అదనమాట. ఇదేంటంటే బయట 630 670 రూపీస్ అలా ఉంది. సో ఆన్లైన్లో తక్కువ ఉందేమో అని చెక్ చేసి ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేసాము. ఆన్లైన్లో ఇది 350 రూపీస్ ఎంతో పడింది అనమాట. మెయిన్గా శారీ అనమాట.
సో ఈ శారీని క్యారీ చేస్తున్నాము. శారీ ఎందుకు అనుకోవచ్చు, అంటే బేబీకి జనరల్గా కొత్త బట్టలు వేయకూడదు అంటారు, అందుకే అన్ని బట్టలు వాష్ చేసేసాము. కాకపోతే ఎవరైనా పాతవి వేసుకునేవి వేస్తే మంచిది అంటారు, కానీ అలా ఇప్పుడు ఎవరు కిడ్స్ లేరనమాట మా బోత్ ఫ్యామిలీస్లో కూడా, మా హస్బెండ్ సైడ్ కానీ నా సైడ్ కానీ. సో అందుకని ఎవరి బట్టలు లేవని చెప్పి ఈ శారీ క్యారీ చేస్తున్నాము. అంటే అమ్మ కానీ మా హస్బెండ్ కానీ బేబీని అందుకునేటప్పుడు ఈ శారీలో అందుకోవాలి అని చెప్పి, ఇది అత్తమ్మ కాటన్ శారీ అనమాట. సో ఈ శారీని తీసుకెళ్తున్నాము. ఈ శారీలోని బేబీని అందుకోవాలి ఫస్ట్, కట్టుకున్న పెద్దవాళ్ళు కట్టుకున్న చీరలో అందుకుంటే మంచిది అంటారు కదా, అందుకని ఈ శారీ అనమాట. దీన్ని కూడా వాష్ చేసేసాము. సో దీన్ని క్యారీ చేద్దాం అనుకుంటున్నాం హాస్పిటల్కి. అదే బ్లాంకెట్స్. సో బ్లాంకెట్స్ ఎందుకు అంటే ఉయ్యాలలో బేబీని వేసేటప్పుడు వాళ్ళు ఇచ్చే పరుపులో అంత డస్ట్గా ఉంటుంది కాబట్టి ఇది బేబీ కోసమని క్యారీ చేస్తున్నాము. ఉయ్యాల్లో బ్లాంకెట్ వేయాలి కదా, సో దానికోసమని బ్లాంకెట్స్. అలానే నాకు బెడ్ పైకి అమ్మ వస్తుంది కాబట్టి ఒక మనిషికి ఎక్స్ట్రా బ్లాంకెట్స్ ఇలా క్యారీ చేయాల్సి ఉంటుంది. బేబీకి కావాల్సిన స్మాల్ స్మాల్ ఎసెన్షియల్స్ అనమాట. సో ఇది బేబీ లోషన్. ఇప్పుడు జాన్సన్స్ బేబీ బ్యాన్ చేశారంట, సో అందుకని Himalaya baby lotion, powder, baby soap ఇవన్నీ కూడా క్యాంటీన్లో తీసుకున్నాము. క్యాంటీన్లో అయితే ఒక 10-15 రూపీస్ అయినా తగ్గుతుంది కదా అన్నట్టు. సో ఇవన్నీ కొనడానికి కూడా మేము ఎన్ని వేస్ ఉపయోగించాము, ఎన్ని వేస్లో చెక్ చేసాము అన్నది మీరు అర్థం చేసుకోవచ్చు. ఆన్లైన్, ఆఫ్లైన్, క్యాంటీన్, బయట షాప్స్, సో ఇలా తిరిగామన్నమాట. ఎక్కడైనా సరే తగ్గితే కొంచెం అమౌంట్ అయినా సేవ్ చేస్తాం కదా అన్నట్టు సేవ్ చేసామో లాస్ అయ్యామో తెలియదు కానీ సో ఫైనల్గా అయితే మా ప్రయత్నం మేము చేసాము. Dettol and sanitizer is compulsory. So బేబీని బయట వాళ్ళనే కాదు, ఈవెన్ నేనైనా సరే ఆ టైంలో ఏంటంటే బ్లీడింగ్ అనేది అవుతూ ఉంటుంది, మనం వాష్రూమ్స్కి వెళ్తూ ఉంటాము, నేనే అన్హైజీన్గా ఉండొచ్చు ఆ టైంలో. సో అలాంటప్పుడు బేబీని ఫట్మన్ క్యారీ చేయకూడదు. సో శానిటైజర్ యూజ్ చేయాలని. సో బేబీ ఐటమ్స్ ఏమైనా వాష్ చేయడానికి కానీ, లేదంటే నా ఐటమ్స్ ఏమైనా వాష్ చేయడానికైనా సరే డెటాల్ ఉండాలని చెప్పి ఒక స్మాల్ బాటిల్ డెటాల్ కూడా తీసుకున్నాము. ఉగ్గిగిన్ని, గ్లాసు, స్పూను, ప్లేట్ తినడానికి ఇవి మనం క్యారీ చేస్తాం కదా ఎలా అయినా సరే. సో ఉగ్గు గిన్నె ఏంటంటే స్టీల్ది అయితే నోరు కొట్టుకుంటుంది బేబీకి పోసేటప్పుడు అంటారు. సో అందుకని స్టీల్ వద్దు అని చెప్పి అల్యూమినియంలో నిన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట మేము. సో అల్యూమినియంలో తీసుకుంటే బేబీకి అవ్వదని, ఇది కూడా కొంచెం రఫ్గానే ఉంది, కాకపోతే రబ్ చేసి యూజ్ చేయాలి. అల్యూమినియం అయితే మంచిది అని దీనిలో ఇది తీసుకున్నాము. హాస్పిటల్లో ఫస్ట్ మిల్క్ ఇచ్చేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది క్యారీ చేయాలి అని అంటున్నారు. సో అందుకే క్యారీ చేద్దామని ముందుగానే తీసుకున్నాము. ఇది కూడా ఐటమ్స్ నేనేం క్యారీ చేస్తాను, నా కోసం అయితే ఎక్కువ ఐటమ్స్ ఏం క్యారీ చేయట్లేదు. సో సింపుల్గానే కొన్ని ఐటమ్స్ అయితే కావాల్సిన నీడ్ అనుకున్న ఐటమ్సే క్యారీ చేస్తున్నాం అనమాట. వచ్చేసి క్లాత్స్, మనకు బట్టలు ఆ టైంలో చాలా చాలా యూజ్ అవుతాయి. మనం చెప్పలేము మన ఏ సిచ్యువేషన్లో ఉంటాం అన్నది. సో ఇవన్నీ కూడా మీరు చూసుంటారు, ఆల్రెడీ నేను వీడియోస్లో వేసుకున్నాను. ఇవి నేను 7th మంత్లోని డైరెక్ట్గా ఫీడింగ్ ఫ్రాక్సే తీసుకున్నాను అనమాట. సో అలా నాకు ఈ 3 యూజ్ అయ్యాయి అండ్ హాస్పిటల్ కూడా ఇప్పుడు యూజ్ అవుతాయి. ఇది మాత్రమే నేను ఒకటి కొత్తగా అమెజాన్లో కూపన్లో ఆర్డర్ పెట్టాను అనమాట. ఫీడింగ్ ఫ్రాక్స్ అయితే క్యారీ చేస్తున్నాను నాతో. మప్రెల్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనము డెలివరీ అవ్వగానే గాలి అన్నది చెవుల్లోకి పాస్ అవ్వకూడదంట, అందుకని ఈ మప్రెల్ క్యారీ చేస్తున్నాను. సో ఇలా కట్టుకోవాలంట అప్పుడు చూద్దాం. సో ఇది ఒకటి క్యారీ చేయాలి. ఇది అమ్మతోనే తెప్పించాను అనమాట. అమ్మ ఇంటి నుండి వచ్చినప్పుడు తీసుకొచ్చారు. బాక్స్ ఒక్క పేరే, అంటే ఒకవేళ యూజ్ అయితే వేసుకుంటాము, లేకపోతే లేదు. బట్ బెల్ట్ అనమాట, నడుముకి కంపల్సరీగా బెల్ట్ వేసుకోవాలంట కదా. సో నార్మల్ అయినా సిజేరియన్ అయినా సరే పొట్ట పెరగకుండా ఉండడానికి, మన ఆ టైంలో మన బ్యాక్ బోన్ అన్నది సపోర్ట్ ఎక్కువగా ఉండదు కాబట్టి కొంచెం సపోర్టివ్గా ఉండడానికి బెల్ట్ అయితే యూజ్ చేయాలంట. ఒకటి ఇది నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను, అరౌండ్ 300-400 పడింది. మెటర్నిటీ బ్రాస్ అనమాట, 3 ఆర్డర్ చేశాను. ఇవి మెటర్నిటీ ప్యాంటీస్ అనమాట. మెటర్నిటీ ప్యాంటీస్ కూడా కావాలి కాబట్టి ఇవి కూడా నేను ఆన్లైన్లోనే ఆర్డర్ చేశాను. నెక్స్ట్ టవల్స్, హాస్పిటల్కి టవల్స్ క్యారీ చేయాలి కాబట్టి సాఫ్ట్గా ఉండే టవల్స్ అయితే బాగుంటాయని చెప్పి నేను 2 టవల్స్ని అయితే క్యారీ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ప్యాడ్స్, ఇవి మెటర్నిటీ ప్యాడ్స్ అనమాట. అంటే లైక్ హగ్గీస్ ఇప్పుడు ఎలా ఉంటాయి అలానే ఉంటాయి అనమాట, లైక్ ఈ షేప్లో ఉంటాయి. సో ఇవైతేనే ఆ టైంలో కంఫర్ట్గా ఉంటాయి. నార్మల్ సాఫ్ట్ మనం రెగ్యులర్గా యూజ్ చేసే ప్యాడ్స్ అయితే కంఫర్ట్గా ఉండవని చెప్పి ఈ ప్యాడ్స్ అయితే ఆర్డర్ చేశాను. ఇవి కూడా నేను అమెజాన్లోనే మాకున్న కూపన్లోనే ఆర్డర్ చేశాను. కొన్ని టాయిలెటరీ థింగ్స్ ఉంటాయి, ఇవి వాష్, బ్రష్, పేస్ట్ ఇలాంటి థింగ్స్ అన్నీ అయితే క్యారీ చేయాలి కంపల్సరీగా మనము. సో అవన్నీ సపరేట్గా ప్యాక్ చేసుకుంటాము మళ్ళీ. సో నా కోసం అయితే ఇంతే, ఇంతకు మించి నేనేమి ఐటమ్స్ క్యారీ చేయట్లేదు. బేబీ కోసం అయితే కొన్ని ఎక్కువ ఐటమ్స్ క్యారీ చేస్తున్నాను. ఏమో ఏ ఎమర్జెన్సీలో సడన్గా అడిగితే మళ్ళీ అప్పటికప్పుడు మా హస్బెండ్ నైట్ డ్యూటీస్ ఉండి లేకపోతే హాస్పిటల్లో తీసుకురావడానికి పర్సన్ అవైలబిలిటీగా లేకపోతే సపరేట్గా అన్నట్టుగా. సో ఈ థింగ్స్ అయితే తీసుకున్నాను అనమాట నేను. సో ఈ షాపింగ్ అంతా ఎంత అయ్యింది అన్నది నాకు ఐడియా లేదు. తీసుకున్న ఐటమ్స్ వరకు అయితే ఈ ఐటమ్స్ చాలు. ఇంకా ఎక్కువ అంటే బేబీ ఫీడింగ్ చేయడానికి ఫీడింగ్ పిల్లోస్ అని ఇలాంటివి ఎక్స్ట్రా ఉన్నాయి, అలాంటివన్నీ నేను తీసుకోలేదు. ఎందుకులే ఇప్పుడు అమౌంట్ వేస్ట్ చేయడము, ఒకవేళ అవసరం అని అనుకుంటే నెక్స్ట్ బేబీ డెలివరీ అయిన తర్వాత కొంచెం మనకి ఎలా అయినా అప్పుడు కొంచెం మళ్ళీ అమౌంట్ శాలరీస్ వచ్చినప్పుడు అలా తీసుకుందాము అనే ఒక ప్లాన్తో కొన్ని ఐటమ్స్ అయితే స్కిప్ చేశాను. బట్ ఇంకా ఇందులో నేను కావాల్సిన ఐటమ్స్ ఏమైనా స్కిప్ చేస్తుంటే కంపల్సరీ తీసుకోవాలి అక్క క్యారీ చేయాలి అని మీకు ఏమైనా అనిపిస్తే కామెంట్స్లో అయితే చెప్పండి. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు, బేబీస్ బర్త్ ఇచ్చిన వాళ్ళు బేబీస్కి, సో అలాంటి వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి మీ సజెషన్ అనేది నాకు ఖచ్చితంగా వాల్యుబుల్గా ఉంటుంది. కామెంట్ సెక్షన్లో చెప్పండి నేను ఏదైనా ఐటమ్స్ మిస్ చేస్తుంటే. అలానే ఈ ఐటమ్స్ అన్నీ నేను ఈ 3 వేస్లోని డిఫరెంట్ వేస్లో కొనడానికి రీజన్ అయితే అమౌంట్ అని అందరికీ అర్థమయ్యే ఉంటుంది. బట్ ఇలా కాకుండా ఒకేసారి ఒకే దగ్గర ఆర్డర్ చేసి కొనుంటే అయిపోయేది కదా, డబ్బులు సేవ్ అయ్యేవి కదా అని అంటారా ఏంటి అనేది మీ సజెషన్ అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video till the end and please bless me for the safe delivery.